అందరికీ నమస్కారం అండి. ఈరోజు బి రాజ్యలక్ష్మి గారు రచించిన తీయని వూపిరి అనే కథను గురించి విందాం. ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో శివ బ్రేక్ఫాస్ట్ చేస్తూ సుందరి వైపు చూశాడు. సుందరి కాఫీ కలుపుతున్నది. నువ్వు తినేయొచ్చుగా అన్నాడు శివ. నేను స్నానం పూజ చేసుకుని కానీ తిననుగా అన్నది నవ్వుతూ సుందరి. అతను రోజూ ఇదే ప్రశ్న, ఆమె రోజూ ఇదే జవాబు. రొటీన్ అయిపోయింది. శివ అందగాడు, ఆజానుబాహువు, హుందాగా ఉంటాడు. పెళ్ళై 3 ఏళ్ళు అవుతున్నది. ఇద్దరూ అన్యోన్యంగా ఉంటారు. సుందరికి పిల్లలంటే ఇష్టం. కానీ శివ ఇప్పుడేం తొందర అంటాడు. ఉద్యోగం చేస్తానంటే వద్దంటాడు. 3 నెలల నుంచి శివలో ఏదో మార్పు కనిపిస్తున్నది. రోజూ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు సుందరిని గుచ్చి గుచ్చి చూస్తాడు. ఆమె ముఖంలో ఏదో వెతుకుతాడు. సుందరి చాలాసార్లు అతన్ని అడగాలనుకుంటుంది. కానీ అతన్ని హుందాతనం చూస్తూ అడగలేకపోతున్నది. మోటార్ సైకిల్ ఎక్కుతూ నవ్వుతూ చెయ్యి ఊపుతాడు. సుందరి స్నానానికి వెళ్ళాలనుకుంటూ తలుపు ముయ్యబోయింది. కానీ సీత తలుపు తోసుకుని వచ్చి కుర్చీలో కూర్చుంది. సీత శివ పిన్ని కూతురు. సీత భర్త బ్యాంకు బదిలీ వల్ల ఆ ఊరొచ్చి ఏడాదయ్యింది. సుందరి ఇంటికి దగ్గరలోనే ఇల్లు తీసుకున్నారు. 5 ఏళ్ల కొడుకు విజయ్ని బడికి పంపి అప్పుడప్పుడు సుందరి దగ్గరకు వస్తుంది. సుందరి స్నానం ఆపుకుని ఇద్దరికీ వేడివేడి కాఫీ తెచ్చింది. వదినా, అన్నయ్య గురించి నీకు మాట చెప్పాలి. మళ్ళీ చెప్తున్నా, అన్నయ్య ఒక మాల్లో అక్కడ పనిచేసే అమ్మాయితో కనిపించాడు. వాళ్ళ చనువు నాకు అనుమానం వేస్తున్నది. ఆ అమ్మాయిని ఫోటో తీశాను చూడు అంటూ సీత ఫోటో చూపించింది. సుందరి ఆ ఫోటో చూస్తూ అందంగా ఉంది అనుకుంది. అందుకే శివకు నచ్చినట్టుంది అనుకుంది. వదినా, నువ్వు ఇలా నెమ్మదిగా ఉంటే లాభం లేదు. అన్నయ్యను గట్టిగా అడగలేవు, గట్టిగా మాట్లాడలేవు. అందుకే ఆ అమ్మాయిని గట్టిగా బెదిరించు అంటూ కాసేపు కబుర్లు చెప్పి సీత వెళ్ళిపోయింది. సీత వెళ్ళిన తర్వాత అలాగే ఆలోచిస్తూ ఉండిపోయింది సుందరి. ఏమని అడగను శివని? 2 నెలలుగా చూస్తున్నది. శివ ఏదో ఆలోచనలతో సతమతమవుతున్నాడు. శివ ఏదో ఒకరోజు మనం విడిపోదాం సుందరి అంటాడేమో, అప్పుడు తాను ఒంటరిగా అవుతుందిగా. ఇప్పటి నుంచే ఒంటరితనం అలవాటు చేసుకోవాలి. శివ అంటే తనకిష్టం, కానీ అతనికి ఆ అమ్మాయి అంటే ఇష్టం. సుందరిలో నిరుత్సాహం. ఒకరోజు శివ ఆఫీస్లో పనెక్కువగా ఉంది, ఆలస్యంగా వస్తానన్నాడు. ఆ రోజు సుందరి మాల్కు వెళ్ళి ఆ అమ్మాయిని చూడాలనుకుంది. నచ్చిన చీర కట్టుకుని బ్యాగ్ తీసుకుని తాళం వేసి బయటకొచ్చింది. అలా నడుస్తూ రోడ్డు ప్రక్క నుంచుని చుట్టూ పరిశీలనగా చూసింది. జనం జనం జనం, ఉరుకుల పరుగుల పయనం, పరువాల యువతీ యువకులు కబుర్లు చెప్పుకుంటూ నవ్వుతూ తుళ్ళుతూ కనిపిస్తున్నారు. కొందరు భూభారమంతా తామే మోస్తున్నట్టుగా నడుస్తున్నారు. ఇంకా కొన్ని రోజుల్లో తాను ఒంటరిగా బ్రతకాల్సిందేగా.
శివ తనకు నచ్చిన జీవితం ఎంచుకుంటున్నాడు. సుందర్ మనసు పరిపరి విధాలా పరిగెత్తుతున్నది. ఆటోలో మాల్కి వెళ్ళింది. సమయం సుమారు 3 గంటలవుతున్నది. మాల్లో ఎక్కువ రద్దీ లేదు. సీత పంపిన ఫోటో వల్ల ఆ అమ్మాయిని గుర్తుపట్టింది. అక్కడ ఆడవాళ్ల డ్రెస్ మెటీరియల్ చూపిస్తున్నది. సుందరి ప్రక్కనే ఉన్న చీరలు చూస్తున్నట్టుగా నిలబడి ఆ అమ్మాయిని పరిశీలనగా చూసింది. అందంగా చలాకీగా ఉంది. సుందరిని చూసి ఏం చూపించమంటారు మేడం నవ్వుతూ అడిగింది. సుందరి నవ్వుతూ బదులు చెప్పలేదు. సుందరి మాలంతా తిరుగుతున్నది కానీ ఆ అమ్మాయి చుట్టే చూపులు తిరుగుతున్నాయి. కొంచెం సేపు అయ్యాక ఆ అమ్మాయి గ్రహించింది. ఏదో ఇబ్బందిగా ఫీల్ అయింది. సుందరి మాల్ నుంచి వెళ్ళబోతూ ఒకసారి అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ప్లీజ్ మీతో కొద్దిగా మాట్లాడాలి అన్నది. ఆ అమ్మాయి సుందరిని ప్రక్కగా తీసుకెళ్ళింది. మీ పేరు ట్యాగ్ వల్ల ఉషా అని తెలుసుకున్నాను. ఉషా అందంగా చలాకీగా ఉన్నారు. మా ఇంటికి వస్తారా ఒకరోజు? మనం స్నేహంగా ఉందాం అన్నది సుందరి. ఉషా బిత్తరపోయింది. సడన్గా వచ్చి ముక్కు మొహం తెలియకుండానే మాట్లాడుతున్నది అనుకుంది ఉష. ఆశ్చర్యంగా ఉంది కదూ, శివ ఫ్రెండ్ అని తెలిసినప్పుడు నాకు నీలాగే ఆశ్చర్యం వేసింది అన్నది సుందరి. అంతే, సుందరి వెంటనే మాల్ నుంచి బయటికి వచ్చింది. ఉష చెమటలు తుడుచుకుంటూ చేతిలో నలిగిన కాగితాన్ని మళ్ళీ మరోసారి చదువుకుంది. ఉదయం శివ పంపిన మెసేజ్. ఉషా, నువ్వంటే నాకు ఇష్టం, కానీ సుందరి లేనిదే నేను ఉండలేను, నేను లేనిదే సుందరి ఉండలేదు. నన్ను క్షమించు. నీ మనసు బాధ పెడితే నన్ను మన్నించు. నిన్ను ఒక స్నేహితురాలిగా అనుకున్నాను. ప్లీజ్ నన్ను మర్చిపో. ఇట్లు నీ స్నేహితుడు శివ. ఉషా సుందరిని చూసింది. శివ మెసేజ్ చదివింది. కాగితాన్ని చింపేసి నవ్వుతూ మాల్లో కస్టమర్ వైపు వెళ్ళింది. ఆటోలో ఇంటికి చేరిన సుందరికి శివ ఇంటి ముందు ఉండడం చూసి బిత్తరపోయింది. ఎక్కడికి వెళ్ళావు? నీకోసం ఎదురు చూస్తున్నాను. నాకు కలకత్తా బదిలీ అయ్యింది, 10 రోజుల్లో చేరాలి అంటూ సుందరిని దగ్గరగా తీసుకున్నాడు శివ. మౌనంగా అతని గుండెపైన తల ఆనించి మధురమైన ఊపిరి తీసుకుంది సుందరి. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.